Kurukshetra యుద్ధానికి ఎవరు సారథ్యం వహించారు? కురుక్షేత్ర యుద్ధభూమి రాజులు, సేనాధిపతులు, మహాయోధులు అందరూ తాము ముందుండాలని కోరుకున్నారు. కానీ శ్రీకృష్ణుడు మాత్రం సారథిగా నిలబడ్డాడు. అతను రాజు కాదు, సేనాధిపతి కాదు, కేవలం సారథి. కానీ ఆ సారథ్యమే పాండవుల యుద్ధ విజయంలో కీలక పాత్ర పోషించింది. అర్జునుడు ధనస్సు పట్టి ముందుండగా కృష్ణుడు వారికి, పాండవులకు దారిని చూపిస్తూ మార్గదర్శకుడయ్యాడు. ఆయుధం పట్టకపోయినా ప్రతి అస్త్రానికి ఉన్న బలమైన శక్తి కంటే ఆయన చేతిలో ఇంకేదో బలమైన శక్తి ఉండేది. అసలైన నాయకత్వం అంటే ముందుండి ఆజ్ఞాపించడం కాదు, వెనక ఉన్న మార్గాన్ని చూపిస్తూ నడిపించడం. అదే అసలైన విజయం. ఆ విజయం గర్వంతో కాదు, వినయంతో, ధర్మంతో, సచ్చిదానందంతో వస్తుంది. అదే మనకు కృష్ణునిలో కనపడేది. ఈ కృష్ణుని సారథ్యం మనకు ఒక బోధనను చెప్తుంది. నాయకుడు ముందు ఉన్నా లేకపోయినా అతని మార్గదర్శనం ఎప్పుడూ మనల్ని విజయానికి తీసుకెళ్తుంది.